హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఎవరైతే చూస్తున్నారో ఫస్ట్ టైం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో అలాగే వీడియోకి ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. సో మార్నింగ్ మార్నింగ్ అయితే ఇక్కడ షాప్కి వెళ్ళారన్నమాట మా ఆయన, మా పెద్ద బాబు అక్షయ్. వెళ్తే ఒక చిన్న మ్యాగీ ప్యాకెట్ తీసుకురమ్మను, ఇలా పెద్దగా తీసుకొచ్చారు ఫ్యామిలీది. సో ఎవరు తింటారని నాకు కూడా అంత ఇష్టం అయితే లేదు ఇప్పుడు తినడం అయితే. సో పెద్దగా తీసుకొచ్చారు. సో ఇలానే ఒక్కటి తెమ్మంటే ఇంకొకటి తెచ్చేస్తారు మా ఆయన అయితే. చిన్నగా తెమ్మంటే పెద్దగా తెచ్చేస్తారు ఇలా. సో నాకైతే అంత ఇష్టం ఉండదు, అవి ఏం చేయాలేమో రిటర్న్ ఇచ్చిరామంటే ఏ ఉండండిలే ఉండండిలే అని అంటున్నారు. విశాల్ అయితే ఏడుస్తున్నాడు, వాని కోసం అయితే పాలు అయితే పెడుతున్నాను. సో ఇక్కడ ఫస్ట్ అయితే మేము చాయ్ అయితే చేసుకుంటున్నాము. ఇక్కడ నైట్ మా ఆయన బిర్యానీ తీసుకొచ్చారు. సో ఇప్పుడు కార్తీక మాసం కాదండి, ఇప్పుడు అయ్యప్ప స్వామి మాలలు వేస్తారు కదండి. సో మా ఆయన కూడా 2 ఇయర్స్ ఏమో 1 ఇయర్ అయితే వేసారంట మ్యారేజ్కి ముందు. సో మ్యారేజ్ అయిన తర్వాత వేయలేదు. సో అందుకోసమే దాని అయ్యప్ప స్వామి పేరు మీద అయితే సంక్రాంతి వరకు అయితే చికెన్ మటన్ నాన్ వెజ్ అస్సలు ముట్టారు. సో నేనే తినేది, అందుకోసం నాకు నైట్ తెచ్చిచ్చారు, కొంచెమే తిన్నాను. సో ఇక్కడ నైట్ అయితే వంట అలాగుందండి, అన్నం అలానే ఉంది, చపాతీ ఉన్నాయి. సో తాలింపు వేసేస్తే అయిపోతుంది అన్నం అయితే. ఇక్కడ చిన్న బాబు విషయాలు చూడండి ఆడుకుంటున్నాడు. అక్కడ బకెట్కి నీళ్ళు చాలు చేసి పెట్టాను అలా. సో దాన్ని చూస్తూ అలానే నిలబడ్డాడు. సో ఇక్కడ మా పెద్ద బాబు టీవీ చూస్తున్నాడు అక్షయ్. వానికి చాయ్ కాఫీ రెడీగా ఉంటుంది కదా, అందుకోసమే వెయిట్ చేస్తూ ఉన్నాడు టీవీ చూస్తూ. ఇక్కడ చాయ్ కూడా మరిగింది. ఆల్మోస్ట్ ఇక్కడ చలికాలం కదా, కొంచెం చాయ్ అయితే తాగితే బాగుంటుంది అనేసి డైలీ చాయ్ కాఫీ కంపల్సరీ అయిపోతుంది. సో ఇక్కడ చూసారు కదా, మా అక్షయ్ అయితే వెయిట్ చేస్తూ ఉన్నాడు ఎప్పుడు వస్తుందా చాయ్ కాఫీ అనేసి. వానికి అయితే ఫుల్గా అలవాటు అయిపోయింది, మానేయాలి వానికైతే ఫస్ట్. సో అస్సలు పాలైతే తాగాడు. సో ఇక్కడ నాకు కూడా కొంచెం బాగా హెల్త్ అయితే బాగాలేదు. సో మొన్న 2 డేస్ బ్యాక్ హాస్పిటల్కి అయితే వెళ్ళామండి. కొంచెం కడుపు కింది మనకు C-సెక్షన్ అయినప్పుడు స్టిచ్చింగ్ చేస్తారు కదా, అక్కడ కొంచెం పెయిన్స్ ఉంది. అలాగే నైట్ మొత్తం నిద్ర లేదు కదా, కళ్ళు మొత్తం నొప్పి అవుతున్నాయి అనేసి హాస్పిటల్కి వెళ్తే ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చారు. సో స్టిచ్చింగ్ అయితే ఏం కాలేదు, బాగానే ఉంది. కొంచెం బాబుకి పాలు ఇస్తావు కదా, కొంచెం బాగా తినాలి, ట్యాబ్లెట్స్ కరెక్ట్ టైంకి వేసుకోవాలి అని చెప్పారు డాక్టర్ మేడం. ఇక్కడ వైటమిన్ డి గోళీ ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చారు, అది వీక్లీ 1 వేసుకోవాలంట. సో మొత్తం ఇన్ని ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చారు, ఎలా వేసుకోవాలో మళ్ళీ నాకు ప్రెగ్నెన్సీ గుర్తుకొచ్చింది, అప్పుడు ఇలానే వేసుకున్నాను అంటమాట. అంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీకి మంత్లీ మంత్లీ కంపల్సరీగా యూజ్ చేశాను. సెకండ్ ప్రెగ్నెన్సీకి అంతేం వేసుకోలేదండి, 1 మంత్ గ్యాప్ ఇచ్చి 1 మంత్ గ్యాప్ ఇచ్చి ఇలా వేసుకున్నాను. కాకపోతే ఇక వేసుకోవాలి కదా అనేసి హెడ్ఏక్ ఉందనేసి హెడ్ఏక్ ట్యాబ్లెట్ కూడా ఇచ్చారు.
సో ఇదేమో బాగా మార్నింగ్ మార్నింగ్ అయితే కడుపులో తిప్పుతుంది అండి, వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది ఏమన్నా తిన్నప్పుడు. సో అందుకోసం ఇది పరిగడుపున వేసుకోవాలనేసి ఇచ్చారు, తిన్నాక ముందు వేసుకోవాలంట మార్నింగ్. సో ఇప్పుడు ఇదైతే వేసుకొని ఒక 5 మినిట్స్ ఆగి కొంచెం చాయ్ అయితే తాగాలి. సో చిన్న బాబు వల్లనే నాకు హెల్త్ అయితే ఇలా అయిపోయిందండి. అస్సలు వాడు నిద్ర చేయనీయట్లేదు కదా, మీకు ఫస్ట్ వీడియోలో చెప్పాను. సో ఇవన్నీ మొత్తం అయితే ఇక తిన్న తర్వాత వేసుకోవాలి. ఇలా చిన్నపిల్లలు ఉన్నప్పుడు పెద్దవాళ్ళు ఇంట్లో ఉంటే చాలా హెల్ప్ ఉంటుందండి. సో ఒక్కరే చేసుకోలేము కదా ఇన్ని పనులు, ఇంట్లో పని చేసుకోవాలి, ఇద్దరు పిల్లలను చూసుకుంటే మళ్ళీ హెల్త్ ఎలా ఉంటుందండి, ఇలానే అయిపోతుంది. సో కాకపోయినా మా ఆయన బాగానే హెల్ప్ చేస్తారు. కాకపోతే తను డ్యూటీకి వెళ్ళినప్పుడు ఇద్దరు పిల్లలని నేనే చూసుకోవాలి, ఇక్కడ పని చేయాలా, ఇక్కడ పిల్లలను చూడాలో చాలా ప్రాబ్లం అయిపోతుంది. ఒక్కొక్కసారి అయితే బాగా ఏడుపు అయితే వచ్చేస్తుంది. సో మా అమ్మని రమ్మంటే ఇక వాళ్ళ ఇంట్లో వచ్చేసారండి. వచ్చినా కూడా 1 మంత్ 2 మంత్ ఉండిపోతారు మళ్ళీ. సో వాళ్ళకు కూడా పనులు ఉంటాయి కదా, మనం కూడా మాటి మాటికి రమ్మంటే ఎలా అనిపిస్తుంది. అందుకోసమే ఎక్కువగా అయితే మా అమ్మని రమ్మనను. సో ఇక మన పిల్లలు మనకు బరువా చెప్పండి. సో ఏమైనా కానీ మనమే చూసుకోవాలి మన పిల్లలని, ఒక్కరి మీద డిపెండ్ అయితే కాకూడదు. సో మన పిల్లలు మన బాధ్యత, సో మనమే చూసుకోవాలి. సో ఎంత కష్టమైనా సరే. ఇక చాయ్ తాగడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో నైట్ మిగిలిన అన్నం ఉంది కదా, దాని అయితే బగర్ వేస్తాను. సో ఇలా గట్టిగా ఉందండి, కొంచెం పొడి పొడిగా చేసుకుంటాను చేయితోని. సో మా ఆయన అయితే ఇలా నైట్ మిగిలిన అన్నం అయితే అస్సలు తినరండి, దాని పేరు కూడా పోరు. అందుకోసం ఇలా బగారు వేసిస్తే తింటారు. సో మంచిగా కొంచెం ఎక్కువగా ఆయిల్ వేసిస్తే బాగా చేసిస్తే తింటారు అన్నమాట. సో ఇక్కడ అయితే ఒక కడాయి అయితే పెట్టేసాను, దానికి కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తున్నానండి. కొంచెం ఎక్కువ ఆయిల్ ఉంటే బాగుంటుంది. కొంచెం ఇక్కడ పల్లీలు కూడా వేసుకోవాలండి, దీనికి బాగుంటుంది. సో ఇక్కడ నేనైతే కొంచెం ఆవాలు జీలకర్ర అయితే వేసాను. వేసిన తర్వాత కొంచెం అవి చిటపటలాడే లోపల కొన్ని పల్లీలు అయితే ఉన్నాయండి. పల్లీలు అయితే కొంచెం ఇక్కడ పెట్టేశాను. సో మా ఆయనకి ఇలా పల్లీలు అయితే ఇష్టం చాలా, బగారా రైస్లో కానీ బగారా అన్నంలోకి. కొంచెం అవి చిటపటలాడిన తర్వాత ఇప్పుడు ఆనియన్స్ అయితే వేస్తున్నాను. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కరివేపాకు వేసుకుంటానండి. కొంచెం ఫ్రెష్గా కరివేపాకు ఉంటే చాలా బాగుంటుందండి ఇలా బగారా రైస్కి అయితే, తాలింపుకైతే. కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలుపుతున్నాను. సో ఇక్కడ పల్లీలు అయితే వేసేస్తున్నాను, అవి కూడా కొన్ని ఉండే అన్నీ అంతే అవి వేసేసాను. సో మొత్తం ఇక్కడ మిరపకాయలు కట్ చేసుకున్న, కొంచెం మనం పొడుగ్గా కట్ చేసుకున్నానండి మిరపకాయలు. అది కూడా కొంచెం ఒక రౌండ్ కలిపిన తర్వాత ఇప్పుడు టమాటా అండి, టమాటా కలిపి వేస్తున్నాను. వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి.
సో ఇక్కడ మళ్ళీ ఒకసారి కొంచెం మనము అన్నంలో సాల్ట్ వేసుకుంటాం కదా, కొంచెం తక్కువ అనిపిస్తుంది, అందుకోసమే ఇక్కడ మనము తాలింపులోనే కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నాను. సో నెక్స్ట్ పసుపు, కొంచెం పసుపు అయితే వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపేస్తాను. బాగా కలుపుకున్న తర్వాత ఇక్కడ మనము అన్నం పొడి పొడిగా చేసి పెట్టుకున్నాం కదా, సో దాని లోపలికి అయితే యాడ్ చేయాలి. సో సింపుల్గా టేస్టీగా బగారన్నం అయితే రెడీ అయిపోతుందండి. మనకు నైట్ మిగిలిన అన్నం ఇలా చేసుకుంటే బాగుంటుంది. దీనికి సైడ్కి అయితే కాంబినేషన్ వచ్చే అప్పడాలు చేసుకోవచ్చు, లేకపోతే కొంచెం మామిడికాయ పచ్చడి బాగుంటుంది. సో కాంబినేషన్ అయితే, లేకపోతే పెరుగు వేసుకొని కూడా తినొచ్చు, బాగుంటుందండి. ఒకసారి బాగా కలిపేస్తున్నాను అనమాట, బాగా కలుపుకోవాలి. సో ఇక్కడ మళ్ళీ ఒకసారి అయితే బాగా కలిపేస్తున్నాను. ఇక ఆల్మోస్ట్ మనకు రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది. బగారా రైస్ అయితే సింపుల్గా టేస్టీగా ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి ఇలా. సో చాలా బాగుంటుంది. సో లాస్ట్లో అయితే కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి, ఇంకా బాగుంటుంది. సో కొత్తిమీర లేనందుకు నేనైతే యాడ్ చేయలేదు. నైట్ అన్నం కదా చల్లగా ఉంటుంది, సన్న ఫ్లేమ్లో పెట్టేసి మనం వేడి చేసుకోవాలి అన్నం, అప్పుడు బాగుంటుంది బగారా రైస్ అయితే కంప్లీట్.
అమ్మ,
సాయంత్రం ఇలా పిల్లలతో కాసేపు టైంపాస్ అయితే చేస్తానండి, వాళ్ళకు కూడా బాగుంటుంది. సో ఎప్పుడు మన పనిలో మనం ఉంటాము, కాకపోతే పిల్లలు కొంచెం ఏడుస్తూ ఉంటారు, వాళ్ళతో మనం కూడా ఇలా కొంచెం టైం స్పెండ్ చేస్తే వాళ్ళకు కూడా బాగుంటుంది. సో అనేసి కాసేపు అయితే వాళ్ళతోని ఒక 1 అవర్ దగ్గర అయితే వాళ్ళతో టైం స్పెండ్ చేస్తాను. సో మళ్ళీ నైట్ వంటలు అవి ఉంటాయి కదా, అందుకోసం వాళ్ళతో కాసేపు ఇలా ఉండి పెద్ద బాబుకి అయితే హోంవర్క్ అయితే కంప్లీట్ చేపిస్తాను. చేపించిన తర్వాత చిన్న బాబుతో కాసేపు ఇలా టైం పాస్ చేస్తాను. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.